గణేశాయ నమః, గాయత్రీదేవి నమః, మహాసరస్వతి నమః, మాతాపితృభ్యో నమః. ముందుగా ప్రేక్షక వీక్షణ మహాశీలందరికీ కూడా నమస్కారం. purvabhadra నక్షత్రానికి సంబంధించినటువంటి సంపూర్ణ జీవితం అంటే purvabhadra నక్షత్రంలో పుట్టినటువంటి వారు పుట్టినప్పటి నుంచి మరణించేదాకా కూడా వీళ్ళ జీవితం ఎలా ఉంటుంది, వీళ్ళ గుణగణాలు ఏమిటి, వీళ్ళ ఆలోచనలు ఏమిటి, వీళ్ళ కలిసి వచ్చేటటువంటి రంగులు ఏమిటి, లక్కీ నెంబర్స్ ఏమిటి, ఇలాంటి అనేక రకాల సంపూర్ణ విషయాలన్నీ కూడా ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నాన్ని చేద్దాం. అయితే నక్షత్రం గుర్తున్న వాళ్ళు, డేట్ ఆఫ్ బర్త్ గుర్తున్న వాళ్ళు purvabhadra నక్షత్రాన్ని చూసుకోండి. ఎవరికైతే నక్షత్రం గుర్తులేదో వాళ్ళు పేరును బట్టి చూసుకునేటటువంటి వారు మీ పేరులో మొట్టమొదటి అక్షరం సే, సో, the, the ఈ అక్షరాలతో కనుక మీ పేరు ప్రారంభమైతే మీ అందరిది కూడా purvabhadra నక్షత్రం అవుతుంది. కాబట్టి purvabhadra నక్షత్రాన్ని చూసుకోండి. అయితే ఈ నక్షత్రానికి అధిపతి ఎవరయ్యా అన్నట్లయితే కనుక నక్షత్రాధిపతి గురుడు అవుతాడు. ఈ కారణంగా వీళ్ళ జీవితం, వీళ్ళ గుణగణాలు, వీళ్ళ పరిస్థితులు ఎలా ఉంటాయి అన్నట్లయితే కనుక చాలా అద్భుతమైనటువంటి, చాలా తెలివైనటువంటి జాతకులు అని చెప్పచ్చు. ముఖ్యంగా అందంలో కానీ, వర్చస్సులో కానీ, తేజస్సులో కానీ, హైట్లో కానీ, శారీరక సౌష్ఠవంలో కానీ, బుద్ధి కుశలతలో కానీ చాలా బ్రహ్మాండంగా ఉంటారు. చూడ్డానికి చాలా అందంగాను చాకచక్యంగాను ఉంటారు. అలాగే ఎదుటి వాళ్ళు చూసిన వెంటనే అబ్బో వీడి మేధావిరా అనుకునేటటువంటి రీతిలో మీ యొక్క మిమ్మల్ని చూసేసరికి అవతల వాళ్ళకి అర్థమవుతుందన్నమాట, వీడు చాలా తెలివైన వాడండి బాబు అని. అంటే ఎవరితో మాట్లాడినా ఏదైనా పని చేసినా చాలా తెలివిగా చేస్తారు. చిన్నప్పటి నుంచి కూడా మీరు చాలా స్పోర్టివ్గా ఉంటారనమాట. అంటే ఉత్సాహంగా ఉండడం, సంతోషంగా ఉండడం, ఏదైనా పని టకటకా చేస్తూ ఉండడం, కొత్తది బాగా నేర్చుకుంటూ ఉండడం, అవతల వాళ్ళకి చక్కగా సమాధానం చెప్తూ ఉండడం, అందంగా మాట్లాడుతూ ఉండడం, లేదా సౌమ్యంగా మాట్లాడుతూ ఉండడం, మీ మాటలకి చాలామంది మురిసిపోతూ ఉండడం, ఇలాంటివి జరుగుతూ ఉంటాయన్నమాట. సాధారణంగా చిన్నప్పటి నుంచి కూడా మీకు మాట తీరులోను చేసే పనుల్లోనూ కూడా చాలా గొప్పదైనటువంటి పరిస్థితులు అయితే కనపడుతూ ఉంటాయి. అయితే చిన్నప్పటి నుంచి కూడా మీకు చదువు పట్ల విపరీతమైనటువంటి ఆసక్తి ఉంటుంది. సాధారణంగా మీరు చదువుకోవడానికి పెద్దగా ఎక్కువగా ఇబ్బంది పెట్టరు, చదువుకోవడానికి బాగా ఉత్సాహం చూపిస్తారు. మీకు లెక్కలు బాగా అర్థమవుతాయి, సైన్స్ బాగా అర్థమవుతుంది, అలాగే అనేక రకాల విషయాల పట్ల అవగాహన చాలా బాగా ఉంటుంది, అనేక రకాల విద్యల పట్ల అవగాహన ఉంటుంది. అలాగే కంప్యూటర్ కోర్సులు కానీ రకరకాల కోర్సులు కానీ బ్రహ్మాండంగా మీరు జాయిన్ అవ్వగలుగుతారు, వాటిలో బాగా మంచి పరిణతి పొందగలుగుతారు, మంచి స్థాయిలోకి అయితే వెళ్ళగలుగుతారు. అరే చేసేటటువంటి పని మాత్రం చాలా శ్రద్ధగా చేస్తారు ఏ పని చేసినా కూడా. అలాగే చిన్నప్పటి నుంచి కూడా మీకు పట్టుదల ఎక్కువ, అన్నిటికన్నా ఓర్పు సహనం బాగా ఎక్కువ. ఏదైనా పని అవ్వకపోయినా, ఏదైనా రాకపోయినా, లేకపోతే ఒక ఒకటి ఆలస్యం అవుతూ ఉన్నా కూడా ఎదురు చూస్తారు, ఎదురు చూసి మరీ ప్రయత్నం చేస్తారు. ఏదైనా సబ్జెక్ట్ రాకపోయినా, చదువు రాకపోయినా కూడా ఒకటి పదిసార్లు చదువుతారే తప్ప ఇంక నా వల్ల అవటం లేదు అనేటటువంటి వదిలేసేటటువంటి నిస్సహాయత ఉండదు.
అయితే చిన్నప్పుడు కొంచెం పెంకితనంగా మూర్ఖత్వంగా ఉన్నా కూడా పెద్ద అయిన తర్వాత మాత్రం పెద్దల మాట వింటారు, పెద్దలను గౌరవిస్తారు, గురువులను పూజిస్తారు, అన్ని రకాల వ్యవహారాలను కూడా చాలా చక్కగా చాకచక్యంగా వ్యవహరించేటటువంటి ప్రయత్నాన్ని అయితే చేస్తారు. మీకు చిన్నప్పటి నుంచి కూడా చదువు ఎంత ఇష్టమో ఆటలన్నా, పాటలన్నా, సంగీతమన్నా, కళలన్నా, నృత్యమన్నా చాలా బాగా ఇష్టం. అలాగే రాజకీయపరమైన మక్కువ కూడా ఉంటుంది. సైన్స్ పరిజ్ఞానం చాలా బాగా ఉంటుంది, విదేశీ పరిజ్ఞానం చాలా బాగా ఉంటుంది, టెక్నాలజీ టెక్నికల్కి సంబంధించినటువంటి విషయాల పట్ల బాగా అవగాహన ఉంటుంది. అందుకనే మీరు శాస్త్ర పరిశోధనలు ఎక్కువ చేస్తారు. సాంకేతికత అంటే చాలా ఇష్టం. టెక్నాలజీని బాగా యూజ్ చేసుకుంటారు చిన్నప్పటి నుంచి. మొబైల్ ఫోన్స్ కానీ, ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ కానీ, కంప్యూటర్లు కానీ, లేకపోతే చదువు పట్ల వ్యవహారాలు కానీ ఇవన్నీ కూడా చాలా ముందడుగు వేస్తారని చెప్పచ్చు. అందుకనే మీకు చిన్నతనంలో ఏంటంటే కనుక ప్రతిదీ బాగా అర్థమవుతుంది. అవతల వాడికి నాలుగు సార్లు చెప్తే అర్థమయ్యింది, మీకు రెండు సార్లు చెప్తేనే అర్థమవుతుంది. అంత గ్రాసింగ్ పవరు, ఐక్యూ పవరు బ్రహ్మాండంగా ఉంటాయని చెప్పచ్చు. కాకపోతే అంత సులువుగా మీరు అనుకున్న గోల్స్ అయితే మీకు రీచ్ అవ్వవు. చదువులో ఏదో రకమైన ఆటంకాలు, చదివేటప్పుడు కొంచెం డిస్టర్బెన్స్లు, ఇవన్నీ మాత్రం మీ జీవితంలో కొంచెం మిమ్మల్ని అయితే కొంచెం ఇబ్బంది పెడతాయని చెప్పచ్చు. కాకపోతే మీలో ఉండే గొప్పతనం పట్టుదల, కృషి. దేనికైనా సరే బాగా పట్టుదలతోటి కృషి చేసి ప్రయత్నం చేయడం వల్ల మీకు ఏదైనా పని ఆలస్యం అవ్వచ్చే తప్ప అవ్వదు అనేటువంటిది ఉండదు. కొంచెం ఆలస్యంగా అవుతుంది తప్ప అవ్వకపోవడం ఉండదు. ఆ రకంగా మీరు అనుకున్న పనులు అయితే పట్టుదలతో కృషి చేస్తారు. అయితే మీకు చాలా తొందరగా ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. చాలా తొందరగా గవర్నమెంట్ సెక్టార్లో సెట్ అవుతారు. అలాగే ఏదైనా ప్రైవేట్ ఉద్యోగాలు కూడా చాలా సులువుగా మీరు సెట్ అవ్వగలుగుతారు. ఎక్కువ కాలం ఒకేటటువంటి కంపెనీలో చేసే అవకాశాలు మీకు ఎక్కువ ఉంటాయి. మీకు బోరు కొడితే మారాలి, లేకపోతే మీకు ఏదైనా ఇంక్రిమెంట్ల కోసం, ప్రమోషన్ల కోసమో, లేకపోతే పై అధికారం కోసం మారాలి తప్ప సాధారణంగా మీకు మీరు చేసే పనితీరుకి మీ తెలివితేటలకి ఉద్యోగాలు తొందరగా మీకు పోవు. మీకు విదేశాలు వెళ్ళాలనే తపన ఎప్పుడూ ఉంటుంది. సాధారణంగా చాలామంది ఈ నక్షత్రంలో పుట్టినవారు విదేశాలు వెళ్ళడానికి ఎక్కువ ప్రాకులాడతారు. చిన్నప్పుడు చదువుకోవడం కోసం అవచ్చు, మధ్య వయస్కులు అయితే ఉద్యోగం కోసం అవచ్చు, వ్యాపారాలు చేయడం కోసం అవచ్చు. విదేశీయాన యోగ్యత అయితే బ్రహ్మాండంగా ఉంటుంది వీళ్ళకి. కాకపోతే వీళ్ళకి విదేశాలు వెళ్ళిన తర్వాత ఆలస్యంగా సెటిల్ అవుతారు. కొంచెం కొంచెం ఆటుపోట్ల ఇబ్బందులు అయితే మాత్రం కొంచెం ప్రభావం బాగా ఉంటుందని చెప్పచ్చు. అయితే విదేశాల్లో స్థిరత్వం పొందేటటువంటి అవకాశాలు ఉండడం వల్ల వీళ్ళకి తొందరగా మళ్ళీ వెనక్కి వచ్చే అవకాశాలు ఉంటుండవు. వెనక్కి వచ్చేద్దామని వెళ్ళినా కూడా ఏదో కారణంగా ఇరుక్కుపోతూ ఉంటారు. వీళ్ళకి అక్కడ ఉండేటటువంటి పరిసర ప్రాంతాలు బాగా అలవాటు అవుతాయి అయిపోతాయి. దీనివల్ల ఏంటంటే కనుక విదేశీయాన యోగ్యత చేసిన వాళ్ళు విదేశాలు వెళ్ళినటువంటి వాళ్ళకి స్థిరత్వం చాలా తొందరగా వస్తుంది అని చెప్పచ్చు. అక్కడే నిలదొక్కునే అవకాశాలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి వీళ్ళకి. అయితే విదేశాల్లో వ్యాపారాలు చేసేవారు కూడా చక్కని లాభాలు అయితే ఉంటాయి. వీరికి నమ్మక ద్రోహాలు ఎక్కువ. చిన్నప్పటి నుంచి కూడా ఫ్రెండ్స్ మోసం చేయడం కానీ, ప్రేమించిన వయసులో ప్రేమించినటువంటి వ్యక్తులు మోసం చేయడం కానీ, ప్రేమాంతర జీవితంలో కొన్ని రకాల ఇబ్బందులు తలెత్తడం కానీ, వీళ్ళకి చిన్నతనంలో శారీరక కోరికలు, శారీరక వాంఛలు ఎక్కువ ఉండడం కానీ, కాలేజీ వయసులోనే ప్రేమ వ్యవహారాలు నడవడం కానీ, కొంతమంది వ్యక్తులను చూసి మోహించడం కానీ, కొన్ని తప్పుడు పనులు చేయడం కానీ చేసే అవకాశాలు కొంచెం ఎక్కువ ఉంటూ ఉంటాయి వీళ్ళకి.
అయితే చాలా తొందరగానే అలాంటి పరిస్థితుల నుంచి బయటపడి మీ కెరీర్ మీద లేదా మీ వ్యవస్థ మీద ఫోకస్ అయితే మాత్రం ఖచ్చితంగా చేస్తారు. కుటుంబ గౌరవం కోసం లేదా వ్యవస్థ కోసం బాగా ప్రాకులాడతారు. ఆధ్యాత్మిక చింతన చాలా ఎక్కువ ఉంటుంది. దేవతాలయ దర్శనాలు చేయడం, ఇంట్లో పారాయణ పూజాది కార్యక్రమాలు చేసుకుంటూ ఉండడం లాంటివి మాత్రం ఖచ్చితంగా చేస్తారు. మీకు డబ్బుల విషయం, డబ్బులు అంటే చాలా విలువ. డబ్బులను చాలా జాగ్రత్తగా చూస్తారు. దుబారాగా ఖర్చులు చాలా తక్కువ చేస్తారు. అలాగే అనవసరమైన ఖర్చులు చాలా శాతం తగ్గించుకుంటారు. మీ యొక్క డబ్బు విషయాన్ని మాత్రం ఎవరికి చెప్పరని చెప్పచ్చు. రహస్యంగా ఉంచుతారు. మీ దగ్గర ఎంత డబ్బు ఉంది, మీరు ఎంత దాచారు అనేది మాత్రం ఎవరికి చెప్పరు. సాధారణంగా మీరు ఖర్చు పెట్టేటప్పుడు అవసరమైన ఖర్చులు చేయడం వల్ల చాలా జాగ్రత్తగా పొదుపుగా మీరు డబ్బులు దాచడం వల్ల మీకు అవసరానికి డబ్బులు అందుతూ ఉంటాయి. కాకపోతే ఒకానొక సమయంలో నమ్మక ద్రోహాలు, ధన నష్టాలు, ఎవరికైనా అప్పులు ఇస్తే మోసపోవడాలు, తక్కువ ఖరీదు ఎక్కువ ఖరీదు వసూలు కొనుగోలు చేయడాలు, గృహాలు కొన్నప్పుడు కానీ, వాహనాలు కొన్నప్పుడు కానీ, ఇళ్ల స్థలాలు కొన్నప్పుడు కానీ డబ్బులు విపరీతంగా ఖర్చు అవడాలు, కొంచెం లిటిగేషన్ భూములు కొనడాలు కానీ, కోర్టు వివాదాలు ఇరుక్కోవడం కానీ జరిగే అవకాశాలు మాత్రం మీకు ఉంటూ ఉంటాయి. సాధారణంగా మీకు వివాహానంతర జీవితంలో ఎక్కువ లాభాలు, సంతోషం, ఆనందం ఉంటుంది. వచ్చినటువంటి భార్య కానీ భర్త కానీ మీ పార్ట్నర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళతోటి మాత్రం చాలా చక్కగా మీ మనసులో ఉండేటటువంటి భావాలు పంచుకోగలుగుతారు. ఒకళ్ళొకళ్ళు బాగా అర్థం చేసుకోగలుగుతారు. ఏదైనా సమస్య వచ్చినా సరే మీరే దాన్ని సమస్యని పరిష్కరించుకునే ప్రయత్నం చేస్తారు. ఏదైనా అవసరమైతే తగ్గినా సరే ఆ సమస్య నుంచి పరిష్కారం వెతుక్కునే ప్రయత్నం చేస్తారు తప్ప గొడవలు పెట్టేసుకోవడం, ఏదో అయిపోవడం, లేకపోతే ఏదో దూరం అయిపోవడం లాంటి ప్రయత్నం చేయడం మాత్రం పెద్దగా చేయరని చెప్పచ్చు. కాకపోతే మీరు ఎక్కడ ఎలా ఉండాలో, ఎవరితో ఎలా మాట్లాడాలో, ఎప్పుడు ఏ నిర్ణయం తీసుకోవాలో మాత్రం బ్రహ్మాండంగా మీకు తెలుసు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా మిమ్మల్ని చాలా గొప్పగాను తెలివిగాను ఆలోచిస్తూ ఉంటారు. అయితే మీ సంపాదన వల్ల కానీ, మీ పని వల్ల కానీ, మీ కెరీర్ వల్ల కానీ, మీరు అనుభవించే సుఖాల వల్ల కానీ చాలామందికి మీ మీద ఈర్ష్య, ద్వేషము, అసూయ, కుళ్ళుమోతుతనం బాగా పెరిగిపోతాయి. దానివల్ల మిమ్మల్ని చెడగొట్టడానికి, పాడు చేయడానికి, మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి చాలామంది ప్రయత్నం చేస్తూ ఉంటారు. మీ శారీరక అందం అవ్వచ్చు, లేకపోతే మీ పరిస్థితి అవ్వచ్చు, మీ వ్యవస్థ అవ్వచ్చు. వీటి వల్ల కొంచెం మీకు దిష్టి బాగా తగులుతుంది. నరదిష్టి ఘోష బాగా ఎక్కువగా ఉంటూ ఉంటుంది. కాబట్టి నరదిష్టి విషయంలో జాగ్రత్త తీసుకోవడం మంచిది. మీకు ఏమైనా అలాంటి వాటికి సంబంధించి యంత్రాలు కావాలన్నా మమ్మల్ని సంప్రదించవచ్చు. ఏదైనా సరే మీకు చిన్నతనంలో కొంచెం అనారోగ్య సమస్యలు ఉంటాయి. మధ్య వయసులో దీర్ఘకాలిక రోగాల ప్రమాదాలు బాగా ఉంటూ ఉంటాయి. మీకు కనుక వ్యసనాలు అలవాటు లేకపోతే మాత్రం అదృష్టవంతులు. వ్యసనాలు అలవాటు ఉంటే మాత్రం చాలా తొందరగా మీరు డబ్బు విపరీతంగా ఖర్చు పెడతారు. వాటి వల్ల మోసపోతారు, నమ్మక ద్రోహాలు గురవుతారు, యాక్సిడెంట్లు, ప్రమాదాలు, అలాగే కొన్ని రకాల ప్రభావాలు గురయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటూ ఉంటాయి. ఆ ఆరోగ్యపరంగా కూడా చాలా స్వల్పంగానే మీకు చాలా తక్కువ వయసులోనే ఆరోగ్యం దెబ్బతినే అవకాశం ఉంటూ ఉంటుంది. కాబట్టి కుదిరితే వ్యసనాలు అలవాటు ఉన్న వాళ్ళు మాత్రం మానేయడానికి ప్రయత్నం చేయండి. లేని వాళ్ళు కొత్తగా అలవాటు చేసుకోవడానికి ప్రయత్నం చేయకండి. వ్యసనాలు లేని వాళ్ళు అందరూ కూడా అదృష్టవంతులు. మీకు ఫ్రెండ్స్ అన్నా, స్నేహితులన్నా, తిరగడం అన్నా, ప్రయాణం అన్నా చాలా ఇష్టం. ముఖ్యంగా ఎక్కువగా దూర ప్రాంతాలు తిరగడం, కుటుంబ సభ్యులతో తిరగడం, ప్రయాణాలు చేయడం, లేదా తీర్థయాత్రలు చేయడం, సరదాగా వెళ్ళడం లాంటివి బాగా ఇష్టపడతారు. ఇంట్లో కన్నా ఎక్కువగా బయట ఉండడానికి బాగా ఇష్టపడతారని చెప్పచ్చు. మీకు వస్తువుల పట్ల, బట్టల పట్ల బాగా విపరీతమైన మక్కువ ఉంటుంది. ఒకటికన్నా ఎక్కువ సార్లు అంటే అనేక సార్లు మీరు ఎక్కువగా ఉన్నవే కొన కొనడానికి ప్రయత్నం చేస్తారు.
చెప్పులు కానీ, బట్టలు కానీ, కళ్ళజోళ్ళు కానీ, వాచీలు కానీ, ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్ కానీ ఎక్కువగా ఉన్నా సరే ఇంకా కొనుగోలు చేయడానికి, లేకపోతే ఏదైనా చూస్తే కంట్రోల్ చేసుకోలేకపోవడం, మన మన దగ్గర ఉన్నా సరే కొనేయడం, లేదా డబ్బులు లేకపోయినా సరే ఈఎంఐలు చేసి కొనేయడం, అప్పులు చేసి కొనేయడం, లేదా ఆన్లైన్ షాపింగ్లు కొనేయడం లాంటివి చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటుంటాయి. మీకు పుస్తక జ్ఞానము, పుస్తక పఠనము బాగా ఎక్కువ. అస్తమాటు ఏదో ఒక పుస్తకం చదవడం, ఏదో ఒక పేపర్ చదవడం, ఏదో ఒక నాలెడ్జ్, కొత్త విషయాలు తెలుసుకోవడానికి ఎక్కువ ప్రయత్నం చేస్తారు. ఖాళీగా ఉండడం అంటే మీకు అసలు ఇష్టం ఉండదు. ఎప్పుడు ఏదో ఒక పని చేయాలి, ఎవరితోటో మాట్లాడాలి, ఏదో ఒకటి సంపాదించాలి, ఏదో రకంగా ఖర్చు పెట్టాలి, లేకపోతే ఏదో చేయాలి. ఇలాగేమిటంటే ఎప్పుడూ ఖాళీగా ఉండరు. అలా అని మీరు బాగా ఏదో బద్ధకస్తులు కాదా అంటే కొంచెం స్వల్పంగా బద్ధకం ఉంటుంది, లేజినెస్ కూడా ఉంటుంది. ఒక్కొక్కసారి చాలా పనులు వాయిదా వేయడం వల్ల మీ జీవితంలో కొన్ని మంచి మంచి అవకాశాలు మీరు పోగొట్టుకుంటారు. కాకపోతే మళ్ళీ తిరిగి పొందగలుగుతారని చెప్పచ్చు. జీవితంలో మీకు ఒడిదుడుకులు, ఆటుపోట్లు, ఎత్తుపల్లాలు బాగా ఉంటాయి. చాలా కష్ట సుఖాలు అనుభవిస్తారు. ఎన్నో నష్టాలు, ఎన్నో లాభాలు కూడా మీ జీవితంలో ఉంటూ ఉంటాయి. కాకపోతే ఎన్నొచ్చినా కూడా మళ్ళీ తిరిగి మీరు మంచి బ్రహ్మాండంగా పుంజుకోగలుగుతారు. మీరు పది మందికి సలహాలు ఇవ్వగలిగేటటువంటి తెలివితేటలు మీకు ఉంటాయి. కానీ ఆ తెలివితేటలు మీకు ఉపయోగపడవు. మీ తెలివితేటలు పక్కవాడికి బాగా ఉపయోగపడతాయి. ఎందుకంటే మీరు పక్కవాడికన్నా తక్కువ సాధన చేస్తారనమాట. కాకపోతే అంత తెలివి తక్కువ వాళ్ళు కాదు, అలా అసమర్థులు కూడా కాదు. కాకపోతే ఏంటంటే మీకు బాగా పట్టుదల రావాలి, మీకు అనిపించాలి, అనిపిస్తేనే ఏ పనైనా చేస్తారు తప్ప ఎవడో చెప్పాడని బలవంతంగా మీరు ఏ పని చేయడానికి ఇష్టపడరు. ఒకవేళ మీరు ఏదైనా పని చేద్దాం అనుకుంటే కనుక ఆ పని పూర్తయ్యేదాకా విశ్రమించరు. ఒకవేళ చెయ్యకూడదు అనుకుంటే హరిహరాదులు వచ్చి చెప్పినా సరే ఆ పని ప్రారంభించరు. మీ మనసుకి ఏదనిపిస్తే చేస్తారు తప్ప బలవంతంగా ఈ పని చేయరు. కాకపోతే ఇష్టమైన వాళ్ళ కోసం, ప్రేమించినటువంటి వాళ్ళ కోసం మాత్రం చాలా త్యాగాలు మాత్రం చేస్తారు. డబ్బు త్యాగమా, కాలం త్యాగమా, వస్తువుల త్యాగమా, లేకపోతే పరిస్థితుల త్యాగమా, ఏదైనా సరే. మీకు ప్రేమ బాగా ఇష్టం. ఎవరినైనా సరే చాలా సునాయాసంగా మీరు ప్రేమించగలుగుతారు. అంటే అది ఫ్రెండ్స్నా, లేకపోతే అమ్మాయిలు అబ్బాయిలు, అబ్బాయిలు అమ్మాయిలనా, శారీరక కోరికల కోసమా, లేదా తల్లిదండ్రులనా, పిల్లలనా. మీకు ప్రేమతత్వం, ప్రేమభావం బాగా ఎక్కువ. ఎవరినైనా సరే వదులుకోవడానికి ఇష్టపడరు. అలా అని ప్రతి ఒక్కరిని కూడా నెత్తెక్కించుకోరు. చాలా జాగ్రత్తగా ఎంతవరకు ఉంచాలో అంతవరకు ఉంచుతారు. ప్రతి ఒక్కళ్ళతోటి రిలేషన్ మెయింటెనెన్స్ చేయడానికి ఎక్కువగా ప్రయత్నం చేస్తారు. ఎవరితోటైనా సరే మంచి అనుబంధ బాంధవ్యాన్ని ఏర్పాటు చేసుకుంటారు. సాధారణంగా మీకు శత్రువులు అందుకనే చాలా తక్కువగా ఉంటారని చెప్పచ్చు. అనేక మంది మీకు మిత్రులుగా ఉంటారు. కాకపోతే మీ వల్ల వాళ్ళకి లాభం తప్ప వాళ్ళ వల్ల మీకు పెద్దగా లాభం అయితే ఉండదు. కాకపోతే ఆపదలో ఆదుకునే మిత్రులు మాత్రం మీకు బ్రహ్మాండంగా ఉంటారని చెప్పచ్చు. అలాగే భార్య వల్ల భర్తకి, భర్త వల్ల భార్యకి పరస్పర సహకారం లభించడం, ప్రేమాభిమాన అనురాగ ఆప్యాయతలు బాగా ఉండడంతో పాటుగా ఒకళ్ళొకళ్ళు బాగా అర్థం చేసుకుంటారు. కాకపోతే మధ్యలో మాత్రం చిన్న చిన్న తగాదాలు, విభేదాలు ఎదురైనా కూడా మళ్ళా తిరిగి భార్యాభర్తలు కలిసే అవకాశాలు ఎక్కువ ఉంటూ ఉంటాయి. మీకు ప్రేమ వివాహాలు ఎక్కువ జరిగే అవకాశాలు ఉంటూ ఉంటాయి. పెద్దలు కుదిర్చిన వివాహం విషయంలో కూడా మీకు ప్రేమ అనేటటువంటిది పుడుతుంది. దానివల్ల ఏంటంటే పెళ్ళైన తర్వాత ఇద్దరి మధ్య ప్రేమ అభిమానం బాగా పెరుగుతాయని చెప్పచ్చు. మీరు మీ పార్ట్నర్ని బాగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తారు. వాళ్ళకి ఏదైనా ఇబ్బంది కలిగినా, ఏదైనా వ్యవస్థ చేసినా మీరు తట్టుకోలేరు. పిల్లలకి ఏం జరిగినా కూడా తట్టుకోలేనటువంటి సున్నిత మనస్తత్వం మీకు ఉంటుంది. అలాగే తల్లిదండ్రులన్నా కూడా అంత ప్రేమ అభిమానాలు మీకు బాగా ఉంటాయి.
మీకు సాధారణంగా సినిమా, టీవీ, మీడియా రంగాలు బాగా సక్సెస్ అవుతారు. మీకు కళ అంటే బాగా ఇష్టం, మాట అంటే బాగా ఇష్టం. అందుకనే యాంకర్లుగా బాగా పనిచేస్తారు, డైరెక్టర్లుగాను, యాక్టర్లుగాను, లేకపోతే కనుక ఈ యొక్క స్టోరీ రైటర్లుగాను, పాటల రచయితలుగాను బాగా రాణిస్తారు. టెక్నికల్ టెక్నాలజీ సంబంధించినటువంటి టెక్నీషియన్స్గా కూడా బాగా రాణిస్తారు. ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్, కంప్యూటర్ పరికరాలు, లేకపోతే ఎలక్ట్రికల్ సంబంధించినటువంటి వ్యవహారాలు, పనులు, ప్లంబింగ్ పనులు, ఇంటికి సంబంధించిన గృహోపకరణ వస్తువుల పనులు, బిల్డింగ్ కన్స్ట్రక్షన్స్, అలాగే రోడ్లు కాంట్రాక్ట్లు, ఇలాంటి వాటిలో బాగా ప్రావీణ్యులు అవ్వగలుగుతారు. పెట్రోల్ బంకులు, బంగారం వ్యాపారము, ట్రాన్స్పోర్ట్ వ్యాపారము, హోటల్ వ్యాపారాలు లాంటివి మీకు బాగా లాభిస్తాయి. పుస్తకాలు, స్టేషనరీ, చెప్పులు, కళ్ళజోళ్ళు లాంటివి కూడా మీకు బాగా రాణిస్తాయి. ఫర్నిచర్లో కూడా మీకు బ్రహ్మాండంగా రాణింపు అయితే ఉంటుంది. అందులో అన్నిటికన్నా ముఖ్యంగా ఏంటంటే మీకు రియల్ ఎస్టేట్ బాగా రాణిస్తుంది, ఫైనాన్స్ కూడా మీకు బాగా రాణిస్తుంది, వెహికల్ ఫైనాన్స్ కూడా మీకు బాగా రాణిస్తుంది. అనేక రంగాల్లో మీరైతే మాత్రం బ్రహ్మాండంగా రాణింపు పొందగలుగుతారు. కాకపోతే వ్యాపారాలు పెట్టినప్పుడు మాత్రం కొంత స్వల్పంగా నష్టపోతారు, మళ్ళీ తిరిగి లాభాలు పొందగలుగుతారు. మధ్య మధ్యలో కూడా స్వల్ప నష్టాలు ఎదురైనా కూడా మళ్ళీ తిరిగి మీ అనుభవంతో మీరు అనుకున్నటువంటి సాధించుకునే ప్రయత్నం చేస్తారు. మీకు ముఖ్యంగా స్నేహితుల వల్ల కానీ, లేకపోతే కుటుంబ సభ్యుల వల్ల కానీ, ప్రేమికుల వల్ల కానీ, లేదా మీ పిల్లల వల్ల కానీ విపరీతంగా ఖర్చులు ఉంటాయి. మీరు మీకోసం కన్నా మీ పక్క వాళ్ళ కోసము, కుటుంబం కోసము, ప్రేమించిన వ్యక్తుల కోసం బాగా డబ్బులు ఖర్చు పెడతారు. సాధారణంగా మీరు పెద్దగా రిస్క్ చేయడానికి ప్రయత్నం చేయరు. ఒకవేళ రిస్కులు చేసినా కూడా చాలా జాగ్రత్తగా వ్యవహరిస్తారు. షేర్లో డబ్బులు పెట్టడం కానీ, ట్రేడింగ్లో డబ్బులు పెట్టడం కానీ, అరువులు ఇవ్వడం కానీ మీకు పెద్దగా కలిసి రావు అని చెప్పచ్చు. మీరు బాగా పొలాల మీద, స్థలాల మీద ఎక్కువగా డబ్బులు ఇన్వెస్ట్మెంట్ చేయడము, బంగారం మీద డబ్బులు ఇన్వెస్ట్మెంట్ చేయడము చేస్తారని చెప్పచ్చు. అలాగే మీకు కార్లు కొనమంటేను, లేదా వాహనాలు కొనమంటేను, లేదా వాహనాలు మార్చడం అంటే చాలా ఇష్టం. కొత్తగా ఏదైనా మోడల్ వచ్చినా, అప్డేట్ జరిగినా కూడా మీరు తొందరగా వాటిని మార్చడానికి ప్రయత్నం చేస్తారు. ఏదైనా ఒక కొత్త వస్తువు చూసినా లేదా కొత్త టెక్నాలజీ చూసినా కూడా దాన్ని మీకు ఖచ్చితంగా కావాలి అనుకునేటటువంటి కోరిక బాగా ఉంటుంది. మీకు మీకు టెక్నాలజీని అర్థం చేసుకోవడంతో పాటుగా ఏ పనినైనా సరే సులువుగా చేయాలనేటటువంటి తత్వం బాగా ఉంటుంది. అయితే అలాంటి విషయాల్లో మాత్రం ఒక్కొక్కసారి మీరు తప్పటడుగు వేసే అవకాశాలు కూడా ఉంటూ ఉంటాయి. సాధారణంగా మీరు శ్రమజీవి అని చెప్పచ్చు. ఎప్పుడు ఏదో రకమైన కష్టం పడుతూనే ఉంటారు, ఏదో ఒక పని చేస్తూనే ఉంటారు. ఖాళీగా ఉండడానికి అసలు ఇష్టపడరు. అయితే నేనంత కష్టపడుతున్నాను అని బాధపడరు, మీరు ఎంజాయ్ చేస్తారు పనిని. ఆ రకమైనటువంటి వ్యవస్థ ఉంటుంది. సాధారణంగా మీకు మధ్య వయసులో అనవసరమైనటువంటి అనారోగ్య సమస్యలు వస్తాయి. ముఖ్యంగా అవన్నీ కూడా కొని తెచ్చుకునేటటువంటి అనారోగ్య సమస్యలు అని కూడా చెప్పచ్చు. అంటే సమయానికి ఆహారం తినకపోవడమా, నిద్రకపోవడమా, నిద్రపోకపోవడమా, లేనిపోని టెన్షన్లు పెట్టుకోవడమా, వ్యాయామం చేయకపోవడమా, సరైన ఆహారం తినకపోవడమా, ఫాస్ట్ ఫుడ్లు తినడమా, బయట ఫుడ్లు తినడమా, ఇలాంటి వాటి వల్ల మాత్రం మీ ఆరోగ్యాన్ని మీ అంతటి మీ చేతిలో మీరే పాడు చేసుకునే అవకాశాలు ఉన్నాయి. మీరు ఆరోగ్యం విషయంలో చాలా నెగ్లిజెన్స్ నెగ్లిజెన్సీని వహిస్తారు. వ్యాయామం చేద్దాం అనుకుంటారు కానీ నాలుగు రోజులు చేస్తే వారం రోజులు మానేస్తారు. ఇలాగేమిటంటే ఆ రకమైనటువంటి ధోరణి బాగా ఉంటుంది. మిగతా డబ్బు విషయంలోనూ డబ్బు సంపాదించడం విషయంలో ఉండేటటువంటి పట్టుదల మీకు ఆరోగ్యం విషయంలో పెద్దగా ఉండదు అని చెప్పచ్చు. కాకపోతే ఇతరుల విషయంలో మాత్రం బాగా బాధ్యత వహిస్తారు. కుటుంబ బాధ్యతలు, పిల్లల బాధ్యతలు, తల్లిదండ్రుల బాధ్యతలు బాగా ఎక్కువగా ఉంటూ ఉంటాయి మీకు. అలాగే మీకు సాధారణంగా ఏ వస్తువుని దుబారా చేయడం కానీ, డబ్బులు వృధా చేయడం కానీ, లేకపోతే ఏదో వ్యవహారం చేయడం కానీ మీకు పెద్దగా ఇష్టం ఉండదు.
మీకు ఏదైనా పది రూపాయలు ఉంటే ఎవరికైనా పెట్టాలనుకుంటారు, దానం చేయాలనుకుంటారు, ఆపదలో ఉన్న వారిని ఆదుకోవాలనుకుంటారు. కాకపోతే కొంతమంది మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి మాత్రం ప్రయత్నం చేస్తారు. సాధారణంగా మధ్య వయస్కులో మీకు కో పోలీస్ కేసుల వల్ల కానీ, కోర్టు సమస్యల వల్ల కానీ, ధన నష్టం వల్ల కానీ, ఆస్తి వివాదాల వల్ల కానీ కొంచెం కొంతకాలం ఇబ్బంది పడే అవకాశాలు ఉంటూ ఉంటాయి మీకు. అలాగే పిల్లల వల్ల, భార్యాభర్తల వల్ల ఇద్దరి మధ్య, భార్యాభర్తలు ఇద్దరి మధ్య రిలేషన్స్లో కూడా చిన్న చిన్న తగాదాలు, గొడవలు మాత్రం కొంతకాలం మిమ్మల్ని వేధిస్తాయి అని చెప్పచ్చు. కానీ చాలా తక్కువ సమయంలోనే మళ్ళీ ఆ సమస్య నుంచి మీరు బయటపడి చాలా ఆనందంగా, సంతోషంగా కాలాన్ని అయితే గడిపే అవకాశాలు అయితే ఉంటూ ఉంటాయి మీకు. మీకు ముఖ్యంగా వాహనాలంటే చాలా ఇష్టం, వాహన ప్రీతి. ఒకటికన్నా ఎక్కువ వాహనాలు ఉండే అవకాశాలు ఉంటూ ఉంటాయి మీకు. అది టూ వీలర్సా, ఫోర్ వీలర్సా ఏదైనా సరే. అలాగే ఎక్కువగా విదేశాలు తిరగడం కానీ, విదేశీ యాత్ర చేయడం కానీ, ఫ్లైట్లో తిరగడం కానీ, లగ్జరీ లైఫ్ను అనుభవించడం కానీ బాగా ఇష్టం మీకు. ఎక్కువగా డబ్బు సంపాదించాలి, తొందరగా డబ్బు సంపాదించాలని కోరిక బాగా ఉంటుంది. అలాగే పొదుపు బాగా చేస్తారు. ఇన్సూరెన్స్లు కట్టడం కానీ, టర్మ్ ఇన్సూరెన్స్లు కట్టడం కానీ, పాలసీలు కట్టడం కానీ, హెల్త్ పాలసీలు కట్టడం కానీ, ఫిక్స్డ్ డిపాజిట్లు వేయడం కానీ, జీవితంలో భవిష్యత్తు గురించి జాగ్రత్త పడడం కానీ, పెన్షన్ స్కీముల గురించి ఆలోచించడం కానీ, లేదా పిల్లలకు భవిష్యత్తుని ఏదైనా ఆస్తులు ఇవ్వడం గురించి కానీ, ఇలాంటి వాటి గురించి బాగా ఎక్కువగా మీరు జాగ్రత్త పడి వ్యవహారం చేసే ప్రయత్నాలు చేస్తారు మీరు. మీకు సినిమాల్లో మంచి అవకాశాలు వస్తాయని చెప్పొచ్చు. ఎందుకంటే మీ కళ, మీ నైపుణ్యము, మీ సమర్థత, దీనివల్ల సినిమాల్లో కనుక అవకాశం వస్తే కనుక ఒక్కసారి కనుక మీరు అందులో దూరితే చాలా తొందరగా మీరు సక్సెస్ అవుతారు. కానీ మీకు సులువుగా ఏ అవకాశము రావు. చాలామంది మీకు అలాంటి అవకాశాలను ఇస్తామని చెప్పి మోసం చేస్తూ ఉంటారు. కాబట్టి ఎవరిని పడితే వాళ్ళు నమ్మడం, ఏదే పడితే అది చేసుకోవడం మీకు పెద్దగా మంచిది కాదు, యోగించదని చెప్పచ్చు. అన్ని రకాల విషయాల్లోనూ కూడా మీరు చాలా ముందడుగు వేసే అవకాశాలు ఉంటూ ఉంటాయి. చిన్న చిన్న తొట్టుబాట్లు ఉన్నా కూడా వాటిని మీరు సరిదిద్దుకునే ప్రయత్నం చేస్తారు. మీకు ఆహారం అంటే బాగా ఇష్టం, ఎప్పుడు ఏదో ఒక తింటూ ఉండాలని ప్రయత్నం చేస్తారు. దానివల్ల తొందరగా ఊబకాయాలు వచ్చే అవకాశాలు మీకు ఎక్కువ ఉంటాయి, రోగాలు బారిన పడే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ముఖ్యంగా బయట ఫాస్ట్ ఫుడ్లు తినడం కానీ ఇలాంటివి బాగా ఇష్టపడుతూ ఉంటారు మీరు. అయితే చిన్నప్పటి నుంచి ఇరవై ఐదు సంవత్సరాల వరకు కూడా చదువులో ప్రావీణ్యత, ఉద్యోగ ప్రాప్తి, అలాగే ఎదుగుదల, కెరీర్ గ్రోత్, అలాగే మంచి అద్భుతమైనటువంటి కీర్తి ప్రతిష్టలు బాగా వస్తాయి. ఇరవై ఐదు సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల వరకు కూడా మీకు సంఘంలో గౌరవము, గుర్తింపు, రాజకీయ పదవులు కానీ, లేకపోతే ఉద్యోగ పదవి అవకాశాలు కానీ, లేదా వ్యాపారాల్లో మంచి స్థాయిలోకి వెళ్ళడం కానీ, ఫ్యాక్టరీలు, ఇండస్ట్రీలు పెట్టడం కానీ, ఇలాంటి వాటిలో ముందడుగు వేస్తారు. చాలా తొందరగా మీరు లైఫ్లో సెటిల్ అవుతారని చెప్పొచ్చు. అలాగే డబ్బు చాలా పొదుపు చేస్తారని చెప్పొచ్చు. కోర్టు కేసులు కానీ, పోలీసుల కేసులు కానీ వీటి నుంచి కొంచెం ఇబ్బందులు ఎదురవుతాయని చెప్పొచ్చు. ఆరోగ్యపరంగా బెడద ఉంటుందని చెప్పొచ్చు. చిన్న చిన్న స్వల్ప ధన నష్టాలు ఎదురైనా కూడా మళ్ళీ పుంజుకుంటారు. కుటుంబ వ్యవహారం, కుటుంబ బాధ్యతలు చక్కదిద్దుతారు. పిల్లల గురించి బాగా ప్రాకులాడతారు. మేము మీకు సంఘంలో గుర్తింపు రావాలనేటువంటి ప్రయత్నం బాగా చేస్తారు. కొత్తగా ఇన్నోవేషన్లు చేసే అవకాశాలు, కొత్తగా ఏదైనా వ్యవహారం చేసే అవకాశాలు, రిస్కులు చేసే అవకాశాలు మాత్రం ఆ వయసులో చాలా ఎక్కువగా ఉంటాయి. యాభై సంవత్సరాల నుంచి డెబ్బై ఐదు సంవత్సరాల వరకు కూడా మీరంటే ఏంటో మీకు అర్థమవుతుంది. మీ మీరు ఎలా ఏ నిర్ణయం తీసుకుంటే మీరు సక్సెస్ అవుతారో మీకు అర్థమవుతుంది. ఇప్పటిదాకా పోయిన నష్టాలన్నీ భర్తీ అవుతాయి. అలాగే కోర్టు కేసులు, పోలీస్ కేసుల నుంచి బయటపడగలుగుతారు. కుటుంబ బాధ్యతలు చక్కదిద్దుకోగలుగుతారు. ప్రాపర్టీస్ చాలా ఎక్కువగా కొనగలుగుతారు. జీవిత స్థిరత్వం వస్తుందని చెప్పొచ్చు. మెంటల్ టెన్షన్లు చాలా శాతం తగ్గుతాయి. కానీ అనారోగ్య సమస్యలు, దీర్ఘకాలిక రోగాల ప్రభావం బాగా ఉంటుంది.
కొంచెం నిద్ర పట్టకపోవడం లాంటి అవకాశాలు కూడా ఉంటుంటాయి. ఆధ్యాత్మిక చింతన బాగా పెరుగుతుంది. దేవతాలయ దర్శనాలు చేయడం కానీ, జ్ఞాన సముపార్జన చేయడం కానీ, గురువుని సం గురువుల్ని ఎవరినైనా సరే అప్రోచ్ అవ్వడం కానీ, మంచి గురువుని ఎంచుకోవడం కానీ చేసే ప్రయత్నం చేస్తారని చెప్పొచ్చు. పుస్తక పఠనం కూడా బాగా ఎక్కువ చేస్తారని చెప్పొచ్చు. అయితే ఇవన్నీ కూడా మీకు సంబంధించినటువంటి జాతక విషయాలు లేదా ఈ యొక్క నక్షత్రానికి సంబంధించినటువంటి ప్రత్యేక విషయాలు. అయితే మీ నక్షత్రానికి గణం మనిషి గణం అవుతుంది, మీ నాడి ఆదినాడు అవుతుంది. మీకు కుజదోషం అనేటటువంటిది వర్తించదు నక్షత్రం ప్రకారంగా. మీకు ఏకనాడి దోషం కూడా వర్తించదని చెప్పచ్చు. మీరు ధరించవలసినటువంటి రుద్రాక్ష పంచముఖి రుద్రాక్ష ధరించాలి. ఈ యొక్క రుద్రాక్ష కావాలంటే మమ్మల్ని సంప్రదిస్తే మేము మీకు పంపిస్తాం. అలాగే మీరు ధరించవలసినటువంటి మాల మెడలో స్ఫటికమాల ధరించాలి. ఆడవాళ్ళైతే పగడం ముత్యం ధరించడం మంచిది. మీరు పూజించవలసినటువంటి దేవతలు శివుణ్ణి, అలాగే విష్ణుమూర్తిని, అలాగే అమ్మవారిని పూజించాలి. మీరు ధరించవలసినటువంటి లోహాలు బంగారం ఒకటి, వెండి, ఈ రెండు కూడా మీకు బాగా పనిచేస్తాయని చెప్పచ్చు. మీరు ధరించవలసినటువంటి రత్నం అంటే ఉంగరం ఏంటంటే కనుక నీలం, మయూర నీలం కానీ కనకపుష్యరం కానీ ధరిస్తే మీకు చాలా మంచిది. అలాగే మీరు చేయించుకోవాల్సినటువంటి జపాలు బ్రాహ్మణుల చేత గురుడికి, శనికి, రాహువుకి, కుజుడికి జపాలు చేయించుకోవడము, లక్ష్మీ గణపతి హోమము, లక్ష్మీ కుబేర హోమము, మన్యసూక్త హోమము, దుర్గా అగ్ని విష్ణు హోమము, రుద్ర హోమము, చండీ హోమము, ఈ హోమాలు కనుక మీరు చేయించుకున్నా, ఈ జపాలు చేయించుకున్నా మీకు జీవితంలో ఎటువంటి దోషాలున్నా, ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా వాటి నుంచి బయటపడగలుగుతారు. మీలో ఎవరికైనా సరే జపాలు హోమాలు చేయించుకోవాలని కుతూహలం ఉన్నట్లయితే కనుక మమ్మల్ని సంప్రదిస్తే మేము చేయించి పెడతాం మీకు. అయితే మీకు సంబంధించినటువంటి అదృష్ట వారము శనివారం మీకు బాగా కలిసి వస్తుంది. అలాగే మీరు పాటించవలసినటువంటి వార నియమం కూడా శనివారమే, లేదా గురువారం కూడా పాటించవచ్చు. అంటే ఉపవాసం ఉండడం లాంటివి అనమాట. వార నియమాలు చేస్తే మీకు చాలా మంచిది. అలాగే మీకు అదృష్ట దిక్కు ఏమిట్రా అంటే కనుక పడమర మీకు బాగా కలిసి వస్తుంది. అలాగే కలిసి వచ్చేటటువంటి రంగు నీలము, పసుపు, నీలము, పసుపు, ఆకుపచ్చ, తెలుపు, ఈ నాలుగు రంగులు కూడా మీకు బాగా కలిసి వస్తాయి. అలాగే మీకు కలిసి వచ్చేటటువంటి మాసాలు మార్చి, ఆగస్టు, అక్టోబరు మీకు బాగా కలిసి వస్తాయి. మీకు కలిసి వచ్చేటటువంటి నెంబర్స్, లక్కీ నెంబర్సు మూడు, ఎనిమిది మీకు బ్రహ్మాండంగా కలిసి వస్తాయి. కాబట్టి వీటిని వినియోగించుకునే ప్రయత్నం చేయండి. అయితే ప్రేక్షకులకు ముఖ్య గమనం ఏంటంటే ముఖ్య గమనిక ఏమిటంటే ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు, అంటే ఈ నక్షత్రాన్ని బేస్ చేసుకుని చెప్పినటువంటి ఫలితాలు. కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నం చేయండి. ఇంకా డీప్గా పర్సనల్గా మీ జాతకం తెలుసుకోవాలన్నా, మీ భవిష్యత్తు తెలుసుకోవాలన్నా, లేదా ఏదైనా సమస్యతో ఇబ్బంది పడుతూ ఉన్నా కూడా మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాలు చేస్తాము. లేదా ఏదైనా సమస్యతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక దానికి పరిహారాన్ని చెప్పడం కానీ లేదా పరిహారాన్ని చేయించడం కానీ చేసే ప్రయత్నం కూడా చేస్తాము అని తెలియజేస్తూ, అలాగే మీలో ఎవరికైనా సరే సంపూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నట్లయితే కనుక మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని మేము ఈ రకంగా రాసి ఇలా కంప్యూటర్లో డీటీపీ చేయించి ఈ రకంగా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. ఇందులో మీ పూర్తి జీవితం అంతా రాసి ఉంటుంది, చక్కగా చదువుకోవచ్చు. ఇది మీకు లైఫ్ లాంగ్ ఉపయోగపడుతుంది. కాబట్టి మీలో ఎవరికైనా సరే ఈ జాతకం పుస్తకం కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే మీ జీవితంలో ఏ కష్టం వచ్చినా, ఏ సమస్య వచ్చినా, ఏ కోరిక తీరాపోయినా కూడా మూడు మూడు రకాల వ్రతాలు ఉంటాయి. ఆ మూడు రకాల వ్రతాలు చేసినట్లయితే కనుక మీకు ఆ కోరికలు చాలా తొందరగా నెరవేరుతాయి, సమస్యలు పోతాయి. ఏమిటంటే కనుక ఒకటి సప్త శనివార వ్రతం, అంటే వరుసగా ఏడు శనివారాలు వెంకటేశ్వర స్వామి వారికి పూజ చేసుకోవడం. రెండోది సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతం, అంటే ప్రతి నెల కూడా వరుసగా పదకొండు నెలలు పౌర్ణమి రోజు కానీ ఏకాదశి రోజు కానీ ఈ యొక్క సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకోవడం. మూడోది పదహారు సోమవారాల వ్రతం, అంటే వరుసగా పదహారు సోమవారాలు శివుడికి పూజ చేసుకోవడం. ఈ మూడు వ్రతాలు ఏది చేసుకున్నా కూడా మీకు ఏ పనైనా సరే దిగ్విజయం అవుతుంది. అయితే ఈ వ్రతాలు ఎలా చేసుకోవాలి అన్నట్లయితే కనుక మీకు పూజారులు దొరకకపోయినా లేదా ఇతర రాష్ట్రాలు ఇతర దేశాల్లో ఉన్నా కూడా ఈ వ్రతం ఎలా చేసుకోవాలో తెలియని వాళ్ళందరికీ కూడా వ్రతం వ్రత విధానాన్ని, పూజని, కథని మంత్రాలతో సహా మీకు వీడియోలుగా తయారు చేసి ఆ వీడియోల కింద లింకులు డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. ఆ లింకుల మీద మీరు క్లిక్ చేసినట్లయితే ఈ మూడు వ్రతాల వీడియోలు వస్తాయి. కాబట్టి ఆ వీడియోలు ఎదురుగుండా పెట్టుకుని ఫోన్ చూస్తూ ఆ ఫోన్లో చూస్తూనే మీ ఇంట్లో మీరు ఈ వ్రతాలన్నీ కూడా పూజలన్నీ కూడా చేసుకోవచ్చు. దీనివల్ల మీకు సమస్త దోషాలు తొలగి సకల కార్యాలు సిద్ధిస్తాయి, కోరికలు తీరతాయి. కాబట్టి మీలో ఎవరికైనా సరే ఈ యొక్క వ్రతాలు చేసుకోవాలని కుతూహలం ఉన్నట్లయితే మా వీడియోలు అనుసరించి మీరు చక్కగా వ్రతాలు చేసుకోండి, బాగుంటుంది. ఇది ప్రధానమైనటువంటి విషయం. ఇక ఇంట్లో డబ్బు నిలబడకపోవడం, ఆర్థిక ఇబ్బందులు, రుణబాధలు, వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడం, ఇలాంటి సమస్యలతో లేదా అప్పుల బాధలు, రుణబాధలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధనజన వశీకరణ యంత్రం ఉంటుంది. మీలో ఎవరికైనా యంత్రం కావాలంటే మమ్మల్ని మీరు మాకు గోత్రాల పేర్లు తెలియజేసినట్లయితే మీ గోత్రాల పేర్లు మేము రాసుకుని ఈ యంత్రానికి పూజలు, జపాలు, హోమాలు నిర్వర్తించి యంత్రాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. ఈ యంత్రం ఇంట్లో పెట్టుకున్న, ఆఫీసులో పెట్టుకున్న, వ్యాపార సంస్థల్లో పెట్టుకున్నా కూడా రుణబాధలు ఉండవు, డబ్బు వృద్ధి అవుతుంది, ఐశ్వర్యం కలుగుతుంది. కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ యంత్రం కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. అలాగే నరదిష్టికి నరఘోషకి కూడా ఇలాంటి శూరుని ఇలాంటి మనకి నరఘోష యంత్రం ఉంటుంది. కాబట్టి మీరు ఎవరికైనా ఈ నరఘోష యంత్రం కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. అలాగే ఇంట్లో మనశ్శాంతి లేకపోవడం, కుటుంబ కలహాలు, లేదా ఇంట్లో ఆరోగ్యాలు బాగోకపోవడము, లేకపోతే నిద్ర పట్టకపోవడము, పీడకలలు రావడము, శత్రువులు బాగా పెరిగిపోవడము, కోర్టు సమస్యలు, ఆస్తి వివాదాలు కానీ, లేకపోతే తగాదాలు కానీ, లేకపోతే కనుక ఎవరో ప్రయోగం చేసేసారని అనుమానాలు కానీ, భయపడడం కానీ, లేకపోతే పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తూ ఉండడం కానీ, ఇలాంటి వాటితో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి శూలిని దుర్గా యంత్రం ఉంటుంది. దీని కూడా ఏంటంటే మీరు మాకు గోత్రాలు పేర్లు తెలియజేసినట్లయితే యంత్రానికి పూజలు, జపాలు, హోమాలు నిర్వర్తించి యంత్రాలు మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. కాబట్టి మీరు ఎవరికైనా సరే యంత్రాలు కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే వీటికి సంబంధించినటువంటి ఏమైనా అనుమానాలు ఉన్నట్లయితే కనుక కామెంట్ల రూపంలో పెట్టండి, మీకు రిప్లై ఇస్తాం. లేదా మీరు ఫోన్ చేసినా కూడా మీ సందేహాలకి సమాధానాన్ని మీకు తెలియజేస్తాము అని తెలియజేస్తూ, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఇంకా ఎవరైనా ఈ ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ, గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం, లోకా సమస్తాః సుఖినో భవంతు, స్వస్తి.
మేము పెట్టే వీడియోలు ప్రతిరోజు మీరు పొందడానికి సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అదేవిధంగా పక్కన ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా మీరు నోటిఫికేషన్ కూడా పొందవచ్చు.